హాయ్ ఫ్రెండ్స్, మా ఆయన అయితే sandwichకి చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాడు చూడండి. క్యారెట్, క్యాబేజ్, టమాటా, దోసకాయ, క్యాప్సికమ్. sandwich చేసుకోవడానికి బ్రెడ్, బ్రౌన్ బ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నాడు మా ఆయన.
దూరం దూరం.
మా పిల్లలు పచ్చి పచ్చిగా ఉంటే తినరని కొంచెం మా ఆయన కొంచెం దాన్ని రోస్ట్ చేస్తున్నాడు. ఆయిల్ లేకుండా కొంచెం రోస్ట్ చేస్తున్నా అంతే, కచ్చా పచ్చ పోవడానికి. పిల్లలు పచ్చిగా ఉంటే తినరని. టేస్ట్కి సరిపడ కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాం. ఇప్పుడు మనం బ్రెడ్ని రోస్ట్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని దానిపైన
వేడి కావాలిగా, వేడి.
హీట్ ఎక్కిన తర్వాత మనమైతే కొంచెం అయితే నెయ్యిని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బ్రెడ్ని అయితే
ఇంకొకటి వేస్తా.
బ్రెడ్ని అటు ఇటు కొంచెం రోస్ట్ చేసుకోవాలి. ఇలా కొంచెం రెండు వైపులా కొంచెం అటు ఇటు రోస్ట్ చేసుకోవాలి. ఇంకొక రెండు, ఇంకొక నాలుగు.
నాలుగా?
మెల్లిగా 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 మెల్లిగా.
ఇంకొంచెం అయిపోయింది,
మా ఆయన అయితే sandwich చేయడానికి తన తిప్పలు చూడండి.
ఇంకొంచెం అయిపోయింది. సరిపోదా?
చాలు, ఎక్కువ నెయ్యి వేయాలి, ఒక్క బ్రెడ్కే ఎక్కువైంది sandwich.
సరిపోద్దా?
ఇప్పుడు చూడండి చీజ్ చేస్తుండు మా ఆయన. చీజ్ పెట్టి దానిపైన మనం తయారు చేసుకొని పక్కన పెట్టుకున్న వెజ్, ఓకే, టమాటా, క్యారెట్, దోసకాయ, క్యాబేజ్ వేడి చేసుకున్నాను దానిపైన పెట్టేసి ఇంకో బ్రెడ్ పెట్టుకొని దానిపైన దీన్ని కిందికి మీదకి వేసుకొని వేడి వేడి sandwich రెడీ. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక నిమిషం,
అదిరిపోయింది, అదిరిపోయింది.
నచ్చిందా? ఎంతైనా మీ డాడీ చేసింది కదా, అందుకని వస్తుంది మీకు.
సరేనా?
ఎప్పుడైనా మీరు ట్రై చేస్తే ట్రై చేయండి, బాగుంది.
మంచిగా ఉంటుంది, బాగుంది, యమ్మీ యమ్మీ.